Hi, welcome to Oneindia Telugu. Bharat దక్షిణాఫ్రికాల మధ్య జరిగిన రెండో టీ ట్వంటీలో సఫారీ జట్టు పుంజుకుంది. సెంచూరియన్ వేదికగా జరిగిన మ్యాచ్లో ఆరు వికెట్ల తేడాతో భారత్పై ఆ జట్టు ఘన విజయం సాధించింది. dhoni హాఫ్ సెంచరీ జట్టుకు బలం చేకూర్చలేకపోయింది. నూట ఎనభై తొమ్మిది పరుగుల లక్ష్యంతో అడుగుపెట్టిన సఫారీలు క్లాసన్తో పాటు Duminy విరుచుకుపడడంతో లక్ష్యాన్ని పద్దెనిమిది పాయింట్ నాలుగు ఓవర్లలో నాలుగు వికెట్లు కోల్పోయి ఛేదించింది. వాతావరణం కూడా బాగానే కలిసొచ్చి సఫారీలకు లక్ష్య ఛేదనలో అడ్డు లేకుండా పోయింది. చివరిదైన మూడో టీ ట్వంటీ శనివారం కేప్టౌన్లో జరగనుంది. ఇక ముప్పై ఎనిమిది పరుగులకే భారత ప్రధానమైన వికెట్లు రెండు పడిపోయాయి. యథావిధిగా రోహిత్ వచ్చిన కాసేపటికే వెన్ను చూపి పెవిలియన్ చేరుకుంటే విరాట్ కోహ్లీ సైతం కేవలం ఒక్క పరుగుకే పరిమితమై క్రీజును వదిలిపెట్టాడు. కాగా తక్కువ స్కోర్కే మూడు కీలక వికెట్లు కోల్పోయినా భారత్ భారీ స్కోరు చేసిందంటే ప్రధాన కారణం Manish Pandey, dhoni ల మెరుపులే. విధ్వంసక బ్యాటింగ్తో ఐదో వికెట్కు తొంభై ఎనిమిది పరుగుల అభేద్య భాగస్వామ్యం నెలకొల్పిన ఈ జంట దక్షిణాఫ్రికాకు మంచి లక్ష్యాన్ని నిర్దేశించింది. కాగా టాస్ ఓడి బ్యాటింగ్కు దిగిన భారత్ ఇన్నింగ్స్ పేలవంగా ఆరంభమైంది. ఇక సౌత్ ఆఫ్రికా ఓపెనర్ హెండ్రిక్స్ మెరుపులతో భారీ ఛేదనను దాటిగానే ఆరంభించింది. అయితే మరో ఎండ్లో పరుగులు తీసేందుకు ఇబ్బంది పడ్డ స్మట్స్ ను ఉనాద్కత్ తర్వాతి ఓవర్లో హెండ్రిక్స్ ను శార్దూల్ అవుట్ చేయడంతో ఆతిథ్య జట్టు ముప్పై ఎనిమిది పరుగులకే రెండు వికెట్లతో వెనుకంజ వేసింది. కానీ ఉనాద్కత్ వేసిన తర్వాతి ఓవర్లోనే రెండు సిక్సర్లు కొట్టిన క్లాసెన్ సఫారీలపై ఒత్తిడి తగ్గించాడు. ఆ వెంటనే చాహల్ బౌలింగ్లో మరో భారీ సిక్సర్ కొట్టాడు. మరో ఎండ్లో కెప్టెన్ Duminy క్రీజులో పాతుకుపోయాడు. స్ట్రైక్ రొటేట్ చేస్తూ క్లాసెన్ కు సహకారం అందించాడు. స్వేచ్ఛగా ఆడిన క్లాసెన్ స్పిన్నర్ చాహల్ ను లక్ష్యంగా చేసుకుని స్వేచ్ఛగా షాట్లు కొట్టాడు. దాంతో ఆ ఓవర్లోనే సఫారీల స్కోరు వంద దాటగా పాండ్యా బౌలింగ్లో బౌండరీతో క్లాసెన్ హాఫ్ సెంచరీ పూర్తి చేసుకున్నాడు. ఇక తొలి టీ ట్వంటీలో చిత్తుగా ఓడిన సౌత్ ఆఫ్రికా చావో రేవో పోర్లో చెలరేగి ఆడింది. రెండో టీ ట్వంటీలో భారత్ను ఓడించి సిరీస్ ఆశలు సజీవంగా నిలబెట్టుకుంది. Manish Pandey, మహేంద్ర సింగ్ dhoni మెరుపులతో భారత్ భారీ స్కోరు చేసినా బౌలింగ్ వైఫల్యంతో దాన్ని కాపాడుకోలేకపోయింది. ఇక భారత్ను దెబ్బకు దెబ్బ తీసి ఒకటి ఒకటితో సిరీస్ సమం చేసింది దక్షిణాఫ్రికా. కాగా శనివారం జరిగే మూడో మ్యాచ్ ఆసక్తికరంగా మారనుంది. Thanks for watching Oneindia Telugu. For more updates please subscribe Oneindia Telugu.